గుంటూరు పశ్చిమ నియోజకవర్గం అంటే అభివృద్ధి చెందిన నియోజకవర్గం అని అనేక మందిలో భావన ఉంటుంది. కానీ నియోజకవర్గంలో అనేక వెనుకబడిన ప్రాంతాలు ఉన్నాయనేది జగమెరిగిన సత్యం. తాను గెలిచిన వెంటనే వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధినే లక్ష్యంగా చేసుకుని మిగతా ప్రాంతాలలో కూడా మెరుగైన వసతులు కల్పిస్తామని, గుంటూరు పశ్చిమాన్ని అభివృద్ధికి కేరాఫ్ అడ్రస్ గా మారుస్తానని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి గల్లా మాధవి హామీ ఇచ్చారు. ఆదివారం నలభై మూడవ డివిజన్లోని బండ్లమూడి గార్డెన్స్ నుంచి మాధవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముత్యాలరెడ్డి నగర్, చైతన్యపురి, సుగాలి కాలనీలలో ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ సోదరుడైన పెమ్మసాని రవితో కలిసి మాధవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా డివిజన్లో వెనుకబడిన ప్రాంతాలు ఉన్నాయని, రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ కూడా సక్రమంగా లేదని తాను ఆవేదన వ్యక్తం చేశారు. సాధారణంగా ప్రజలు సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా కోరుకుంటారని, పాలకులు దానికి తగ్గట్లుగా అభివృద్ధి, సంక్షేమంపై దృష్టి పెట్టాలని మాధవి తెలిపారు.
ఇళ్ళన్ని డ్రైనేజీ, పెద్ద డ్రైనేజీ వ్యవస్థ పక్కనే వాళ్ళ ఇళ్ళుని నిర్మాణించుకోవడం జరిగింది. వారందరూ కూడా పట్టా భూముల్ని, ఇళ్ళని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా కూటమి గెలిచి ప్రభుత్వం వచ్చి రాగానే ముందు వీటి మీదే, ఈ పరిష్కార దిశగానే మేము దృష్టి పెట్టి ఎంతో మంది ప్రజలకి మేము న్యాయం చేకూరుస్తామని వారికి హామీ ఇవ్వడం జరిగింది. ఎంతో ప్రజా ఆదరణతో, అభిమానంతో మార్పు కోసం ప్రజలందరూ ఎదురు చూస్తున్న క్రమంలో మా ప్రచారం చాలా విజయవంతంగా, దిగ్విజయంగా సాగుతూ ఉంది. అందుకని ప్రతి ఒక్కరిని ఈరోజు మీడియా పూర్వకంగా ప్రతి ఒక్కరికి అభినందనలు చెప్పుకుంటూ, కృతజ్ఞతలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు నలభై మూడవ డివిజన్లో జరుగుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాధవి గారి పర్యటన చాలా బ్రహ్మాండంగా నడుస్తూ ఉంది. స్థానికులందరూ కూడా ఎంతో ప్రేమతో స్వాగతిస్తూ ఉన్నారు. అంటే ఈ రోజున ఇక్కడ స్పందన చూస్తూ ఉంటే ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి ప్రభుత్వం పేద ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టింది అనేది అందరూ వివరిస్తూ ఉన్నారు. మాధవి గారు చెప్పినట్లుగా అక్కడ ఉన్నటువంటి కాలువ పక్కన ఉన్నటువంటి ఇళ్ళ వారిని ఎవరైతే వాళ్ళకి అనుకూలంగా లేరో వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వకుండా, మున్సిపల్ ట్యాప్ కనెక్షన్స్ ఇవ్వకుండా, ఇంటి పన్నులు ఇవ్వకుండా చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. రాబోయే ప్రభుత్వంలో, ఉమ్మడి ప్రభుత్వంలో మాధవి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత, పెమ్మసాని చంద్రశేఖర్ ఎంపీ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఎవరైతే ఆ కాలువ పక్కన ఉన్నటువంటి పేద వర్గాల వారు ఉన్నారో వారికి అన్ని సౌకర్యాలు కల్పించే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటా ఉన్నాం. మేము ఇరవై సంవత్సరాలుగా చూస్తూ ఉన్నాం. గతంలో మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు వారందరికీ కూడా అన్ని సౌకర్యాలు కల్పించాం. మరలా ఆ వంక ఈ వంక చెప్పి ఎవరైతే అనుకూలంగా లేరో వారందరికీ కూడా ట్యాప్ కనెక్షన్లు కట్ చేయడం, ఇంటి పనులు తీసేయడం చాలా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ప్రభుత్వంలో జరిగింది. మేము అందరికీ ఒకటే హామీ ఇస్తూ ఉన్నాం, ఎవరైతే పేద వర్గాలు వారు ఉన్నారో వారు తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి, బీజేపీ పార్టీకి అనుకూలంగా ఉన్నారో వారిని ఇబ్బంది పెట్టే వారిని ఎవరైనా కూడా ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒక్క నెలలో ప్రభుత్వం మారగానే మీ అందరికి కూడా తగు న్యాయం జరిపే విధంగా మేమందరం కూడా మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, అట్లానే ఇక ఇక లోకల్గా ఉన్నటువంటి కోటేశ్వరరావు గారు కార్పొరేటర్గా ఆయన కూడా చాలా సేవలు అందిస్తూ ఉన్నారు. అట్లానే జనసేన పార్టీ నుంచి శ్రీనివాస నాయక్ గారు, అందరూ కూడా ప్రజల మధ్యలో తిరిగేవాళ్ళు. ఇక్కడ ఎక్కడా కూడా భేదాభిప్రాయాలు లేకుండా అందరూ కలిసికట్టుగా మాధవి గారి విజయానికి కృషి చేస్తూ ఉన్నారు. అట్లానే చంద్రశేఖర్ గారి విజయానికి కూడా కృషి చేస్తూ ఉన్నారు. తప్పనిసరిగా కూడా ఈ కాలనీ వాసులందరూ కూడా అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం.